నేటి నుంచి రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ దేశంలోనే ప్రథమం. ప్రజా పాలనలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సిరిసిల్ల పట్టణం స్థానిక 35వ వార్డు ఇన్ఛార్జి చిందం శ్రీనివాస్, మాజీ యూత్ కాంగ్రెస్ టౌన్ అధ్యక్షుడు మాట్లాడుతూ, రేషన్ కార్డులపై సన్న బియ్యం పంపిణీ చేస్తున్నందుకు 35 వార్డు ప్రజలందరి తరపున తెలంగాణ ప్రభుత్వానికి మరియు రేవంత్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు.
సన్న బియ్యం పథకం చాలు చేసిండ్రు, ఓకే. 60 రూపాయల కిలో బయట దొరికితే సన్న బియ్యమే. ఇప్పుడు కేవలం గరీబోళ్ళకు వంచుతున్న వరకు కొన్ని కొన్ని పార్టీలకు ఓర్స్తలేరు. అది మీకే తెలవాలి, మీ ఉన్నట్టుగా ఒప్పిస్తున్నాం. మాకు మాత్రమే ఎలాంటి అన్నపూర్ణను అంత్యోదయ కార్డులు బాగున్నాయి స్వామి.
పాలనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ సన్నబియ్యం కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకమైనది. పేదలందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తినాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం విశిష్ట స్పందన ప్రజల్లో కూడా కనిపిస్తుంది. మీరు చూస్తుంటే ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందోత్సవాలతో ఇక్కడ ఉన్నారు. ఒక్కొక్కరి చూస్తే మీకు కనిపిస్తుంది ప్రతి ఒక్కరి కూడా. ఇక్కడ దాదాపు ఇక్కడ మన సుందరనగర్ తీసుకుంటే పూర్తిగా లేబర్కి సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఎక్కువ ఉంటారు ఇక్కడ. ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం ఈరోజు తింటూరు.
5 కాదు, 10 నిమిషాలు ఏం కాదు.
అంటే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సెలవు అని చెప్పి తెలుసుకోవచ్చు. అందులో ఎక్కువ మన సుందరనగర్లో అంత్యోదయ కార్డ్స్ చాలా ఎక్కువ ఇక్కడ ఉన్నవి.
Labour card, labour card, లేబరును అంత్యోదయను అన్నపూర్ణ.